Welcome to A P News T V. Belt షాపులు నిర్వహిస్తే బెల్ట్ తీస్తా అంటూ మంత్రి అచ్చెన్నాయుడు హెచ్చరించారు. ముఖ్యంగా తన నియోజకవర్గంలో ఎక్కడా మద్యం బెల్ట్ షాపులనే మాట వినిపించకూడదని నాయకులకు, కార్యకర్తలకు హితవు పలికారు. పత్రికల్లో అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు జోరు అనే వార్త కనపడకూడదన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలంలో కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అచ్చెన్నాయుడు వైన్ షాపుల్లో ధరలు పెంచకూడదని, అలాగే గ్రామాల్లో బెల్ట్ షాపుల నిర్వహణ జరిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. బెల్ట్ షాపులు నిర్వహించేవారు నాయకులైన చర్యలు తప్పవని అచ్చెన్నాయుడు ఘాటుగా స్పందించారు. అవసరమైతే పది ఓట్లు పోయినా పర్లేదు, కానీ బెల్ట్ షాపులపై కఠినంగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
ఇది ఒకటి పాట్ హోల్ ఫ్రీ కాకుండా, అంటే అంతే గుంతలు ఆ, మన మనం పూర్తి చేయడం ఈ ప్రోగ్రామ్ కాకుండా ఈ జంగల్ క్లియరెన్స్, పిచ్చి మొక్కల రోడ్ పక్కన ఈ జంగల్ క్లియరెన్స్ కూడా మనం చేస్తాము. దీనికి అదనంగా ఒక ఆ, ఏడు కోట్ల వరకు, సారీ, ఒక వన్ పాయింట్ సెవెన్ క్రోర్ వరకు వచ్చింది. కల్వర్ట్స్ కూడా ఒక ఇరవై నాలుగు కల్వర్ట్స్ కూడా శాంక్షన్ అయింది మన జిల్లాకి. దీంట్లో ఒక ఏడు కోట్ల వరకు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇది అంతా చూస్తే ఒక ఆ, తొంభై వందలు ఇరవై ఆరు కిలోమీటర్ ఆ, మనకి డిస్ట్రిక్ట్ లో పాట్ హోల్ ఫ్రీ ప్రోగ్రామ్ కింద మనకి రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సభాముఖంగా నేను ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ కి అలాగే ఆనరబుల్ మినిస్టర్ సార్ కి చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకనే ఈ రోడ్స్ ఉంటేనే ఈ
పోర్టుకు అనుబంధంగా పరిశ్రమలు తీసుకురావాలి, ఆ పోర్టుకు అనుబంధంగా టూరిజం తీసుకురావాలి, ఆ పోర్టుకు అనుబంధంగా ఈ రోజు ఇండస్ట్రియల్ పార్కులు తీసుకురావాలి. అప్పుడే ఆన్లైన్ లోనే ఉండాలి, ప్రతి బాటిల్ ఆన్లైన్ పేమెంటే చేయాలి, డబ్బులు తీసుకోవడానికి లేదని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడ ధరలు పెంచకుండా చేయమని చెప్పాం. బెల్ట్ షాపులు కఠినంగా ఉన్నాం. మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను, చాలా గ్రామాలు ఉన్నాయి, ముందే నేను చెప్పకపోతే జరిగిన తర్వాత మళ్ళీ పేపర్లు రాస్తాయి, పెద్ద నాయకులు చిన్న నియోజకవర్గంలో బెల్ట్ షాపులకు ఎలా వేస్తున్నారని మళ్ళీ పేపర్లో రాస్తాయి. ఎవరైనా సరే బెల్ట్ షాపుల గురించి ఎలా వేసినా, ఎక్కడైనా అటువంటి జరిగినా నా నియోజకవర్గంలో కఠినంగా నిర్ణయం తీసుకుంటాను. కార్యకర్త అయినా నాయకుడైనా పది ఓట్లు పోయినా భయపడిన కానీ అలాంటిది మాత్రం ఎక్కడ జరగకూడదు. ఎలా ఏంటి?